నమస్కారం ఫ్రెండ్స్, నేను మీ MANOJ CARS నరేందర్ని. ఈరోజు వచ్చేసి మీ ముందుకు Hyundai i20 petrol vehicle. Vehicle వచ్చేసి 2012 మోడలు. మీకు ఆంధ్రప్రదేశ్కైనా తెలంగాణకైనా రెండు రాష్ట్రాల్లో పనిచేస్తుందండి. మీకు petrol వెహికల్, దీనికైతే లోన్ కాదండి. లోన్ మాత్రం అన్ని ప్రతి వీడియోలో చెప్తాం. లోన్ వచ్చే వాటికి లోన్ వస్తుందని చెప్తాం, లోన్ రాని వాటికి మరి లోన్ రాదని చెప్తామండి. అందుకని చెప్తున్నా ఈ వెహికల్కి, ఎందుకంటే 12 మోడల్ కాబట్టి లోన్ రాదు. అదే 13 మోడల్ నుంచి స్టార్ట్ లోన్ వస్తానికి లోన్ రాదు, నెట్ క్యాష్లో తీసుకోవాలి. వెహికల్ వచ్చేసి మీకు మనోజ్ కార్స్లో అవైలబుల్ ఉందండి. petrol vehicle, తక్కువ బడ్జెట్లో వెహికల్ కావాలని చాలామంది అడుగుతారని చెప్పని అందుకనే మేము ముందుకు తీసుకొచ్చామండి. ఇలాంటి వెహికల్స్ మా దగ్గర చాలా తక్కువ బడ్జెట్లో కూడా ఉన్నాయి. పెద్ద వెహికల్ ఉన్నాయి, 1,00,000 రూపాయలకు మొదలుకొని 10 లక్షల వరకు వెహికల్స్ ఉన్నాయండి. మీకు మా ఈ వెహికల్ మొత్తం ఒకసారి చూపించిన తర్వాత మీకు దీని గురించి డిస్ప్లే చేస్తాను. చూసుకోవచ్చు, ఇది అలాయ్ వీలు, విటి రైట్ సైడ్ ఇది చూసుకోవచ్చు. నాలుగిటికి నాలుగు సిల్ టైర్లు ఉన్నాయి. ఇది లెఫ్ట్ సైడ్ చూసుకోవచ్చు. ఇంటీరియర్ కూడా బ్రహ్మాండంగా ఉంది. వచ్చేసి ఫుల్ మ్యాట్ కూడా ఉన్నది. పవర్ విండో, డోర్ కూడా చూసుకోవచ్చు. పవర్ విండో చూసుకోవచ్చు. బ్రహ్మాండంగా ఉన్నాయి సీట్లు కూడా. టాప్ కూడా చూసుకోవచ్చు. Power windows, mirror adjustment, air bag, company music system, auto climate, total అన్నీ వస్తాయండి. ఇలా వచ్చేసి ఒకసారి మీకు రీడింగ్ కూడా ఒకసారి చూపిస్తా, చూసుకోవచ్చు. రీడింగ్ కూడా చూసుకోవచ్చు. 1,09,304 తిరిగింది. ఆడియో కంట్రోల్ చూసుకోవచ్చు. Bluetooth connecting, phone, auto climate AC చూసుకోవచ్చు. మీకు రూఫ్ కూడా చాలా అంటే చాలా నీట్గా ఉన్నది.
డెచ్ బోర్డు చూసుకోవచ్చు. చూడు, ఆటో మిర్రర్ ఫోల్డర్ చూసుకోవచ్చు. ఈ బటన్ నొక్కగానే వెళ్ళిపోతుంది auto folder. Okay friends, vehicle మొత్తం చూసారు కదా. వెహికల్ వచ్చేసి 2012 మోడలు, వచ్చేసి petrol వెహికల్. మీకు లోన్ మాత్రం కాదండి, లోన్ మాత్రం కాదు, నెట్ క్యాష్ పెట్టి తీసుకోవాలి. మీకు ఎయిర్ బ్యాగ్ వస్తుంది, ప్లస్ ఆడియో కంట్రోల్ వస్తుంది, బ్లూటూత్ కనెక్టింగ్ వస్తుంది, కంపెనీ మ్యూజిక్ సిస్టమ్ వస్తుంది, అలాయ్ వీల్స్ వస్తుంది, నాలుగిటికి నాలుగు సిల్ టైర్లు ఉన్నది. కేవలం 2,80,000 చెప్తున్నామండి. మీరు వచ్చి చూసుకోండి వెహికల్. చూసుకున్న తర్వాత తక్కువ బడ్జెట్, తక్కువ బడ్జెట్ అని చాలామంది అడుగుతారు కాబట్టి ఈ వెహికల్ తీసుకురావడం జరిగిందండి. ఇది i20, 2012 model. మీకు కేవలం 2,80,000 రూపాయలు చెప్తాను అండి. దీనికి వచ్చేసి ఫీచర్స్ వచ్చేసి alloy wheels, audio control, company music system, నాలుగిటికి నాలుగు సిల్ టైర్లు ఉన్నాయి, ఎయిర్ బ్యాగ్ ఉన్నది, ప్రతి ఒక్కటి ఉన్నదండి ఫీచర్స్. petrol vehicle, మీకు లీటర్ కూడా మంచిగా మైలేజ్ ఇస్తుందండి. వెహికల్ వచ్చేసి మనోజ్ కార్స్లో ఉంది. మీకు ఇంకేమైనా డౌట్ ఉంటే కింద డిస్క్రిప్షన్లో నంబర్ ఇస్తామండి. మీకు లోన్ మాత్రం రాదండి, టేబుల్ క్యాషే తీసుకోవాలి. కేవలం 2,80,000 చెప్తున్నాము. మీ వెహికల్ వచ్చేసి మనోజ్ కార్స్ ఉంది. మా అడ్రస్ వచ్చేసి ఉమ్మడి వరంగల్ జిల్లా కాజీపేట, కాజీపేట నుంచి హైదరాబాద్ రూట్లో కండాల డాబా పక్కనండి. మీకు హైదరాబాద్ నుంచి వచ్చేసి 130 కిలోమీటర్లు ఉంది. కాజీపేట రైల్వే స్టేషన్లో దిగితే ఒక 2 కిలోమీటర్లు ఉంటుందండి. ఇంకేమైనా డౌట్ ఉంటే మీరు కింద డిస్క్రిప్షన్లో నెంబర్ ఇస్తానండి. ఇదంతా కాకుండా గూగుల్లో MANOJ CARS అని టైప్ చేస్తే మా లొకేషన్ అడ్రస్ వస్తుందండి. ఈ వెహికల్ వచ్చేసి మనోజ్ కార్స్లో ఉంది. మీరు వచ్చి ఒకసారి వెహికల్ చెక్ చేసుకోరి. వెహికల్ చెక్ చేసుకున్న తర్వాత చిన్నగానైతే బార్గెనింగ్ ఉందండి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. ఇంకేంటంటే ఎవరైనా వెహికల్ అమ్ముకోవాలనుకున్నా కూడా మా దగ్గర తెచ్చి పెట్టండి. ఏ వెహికల్ అయినా కూడా మేము అమ్మిస్తామండి మా ఛానల్లో పెట్టి. ఈ వెహికల్ వచ్చేసి మనోజ్ కార్స్లో ఉంది. 2012 మోడలు, petrol vehicle అండి. Okay friends, right.